6 అడుగుల మహానుభావుడు ఉన్నాడు ఒక ఆయన, అచ్చెన్నాయుడు గారు చెప్తా ఉన్నారు. మరి ఆయన ఆకారం పెరిగింది మాత్రం, మరి ఆ ఆకారం పెరిగింది, బరువు పెరిగినాడు ఆయన. మరి ఏం తిని పెరిగినాడో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు క్యూ లైన్లో పోతా ఉన్నారు, మీరు రైతు భరోసా కేంద్రాలకు మీరు యూరియా అందజేయండి అంటే, ఏం మన పెళ్లిళ్లకు లేకుంటే పేరెంటాలకు పోతే మీరేం బఫే తీసుకోవడం లేదా, లైన్లో పోవడం లేదా అని చెప్పి రైతుల గురించి చులకనగా మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు, మీకు 5,000 వేసాను, రైతులు జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. అంటే మీకు ఓటేసి మీ ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఈరోజు రైతులు ఎన్ని కష్టాలు, ఈరోజు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. మన పొగాకు 18,500 అమ్మాల్సిన ఒక పొగాకు బేలు 3,000 రూపాయలు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మిర్చి మరి 270 రూపాయలు 300కు అమ్మాల్సిన మిర్చి కేవలం 80 రూపాయలు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా జొన్నలు, వడ్లు 1,300 అమ్ముకోవడం జరిగింది. ఆరుగాలం కష్టించి మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. ఈరోజు ఏదైనా కూడా వరుణదేవుడు మనకు కరుణించాడు. మరి సకాలంలో వర్షాలు పడ్డాయి దేవుడి దయ వల్ల. మరి ఇటువంటి పరిస్థితుల్లో కనీసం ఎరువులు మేము 6 నెలల క్రితమే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ విధంగా పరిస్థితి ఉంది, ఈ రాష్ట్రంలో ఎరువుల పరిస్థితి దారుణంగా ఉంది అని చెప్పి గతంలో కూడా మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కూడా నేను, జెడ్పీ చైర్మన్ గారు అందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఆ రోజే చెప్పాం, ఈ పరిస్థితి వస్తా ఉంది, జాగ్రత్తగా రైతుల సమస్య ఇది, ముఖ్యంగా ఎరువులు లేకపోతే చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, మీరు ముందుగానే ఈ యొక్క రైతులు సంబంధించి ఎరువులు తెప్పియండి అని చెప్పి మేము కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే కలెక్టర్ అందరి దగ్గరికి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ముందే కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళ స్పందన లేదు. ఒకటే చెప్తా ఉన్నారు, ఎందుకంటే మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వ్యవసాయం దండగా అని చెప్పి మొదటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు. ఈరోజు ఆఖరికి ఆయన ఎక్కడికి వచ్చినాయంటే, మీరు ఎవరు కూడా వరేయద్దు, వరి తినొద్దు, ఒడ్డు తినొద్దు, అన్నం తినొద్దు. ఆయన ఏదో 76 సంవత్సరాల వ్యక్తి, ఆయన నేను అన్నం తినడం లేదు, మీరు కూడా అన్నం తినొద్దు, వీలైతే 2 ఆవులు పెంచుకోండి, మీకు ఆ యొక్క ఆవుల ద్వారా మీరు ఎంతో ఉత్పత్తి అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఆయన డైరీ బాగు చేసుకోవడం కోసం ఆవులు పెంచండి, గేదెలు పెంచండి చెప్తా ఉన్నారు తప్ప రైతుల గురించి, రైతు సమస్యల గురించి, రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఈరోజు పంటకు గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర ఏ విధంగా కల్పించాలి, ఏ విధంగా వాళ్ళకు ఎరువులు అందజేయాలి, రైతులు దేశానికి వెన్నెముక అని చెప్పి గతంలో ఉండేది, రైతే రాదని చెప్పుకునే వాళ్ళం. ఈరోజు నూటికి 70%, 80% రైతులు ఈ దేశంలో వ్యవసాయం మీదనే జీవనాధారం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అని చెప్పే ముఖ్యమంత్రిని ఈరోజు మనమే చూస్తా ఉన్నాం. మరి ఈరోజు చూస్తే గ్రామాల్లో రైతులు ఏడుస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళినా కూడా ఒకరైతే టవల్స్ పెడతారు, ఒకరైతే చెప్పులు పెడతా ఉన్నారు, కొంతమంది ఈ యొక్క పాస్బుక్లు ఏర్పాటు అవి లైన్లో పెడతా ఉన్నారు. ఎప్పుడైనా కూడా ఈ చెప్పులు పెట్టడమో, పాస్బుక్లు పెట్టడమో, టవల్లు పెట్టడమో ఈ సంస్కృతి మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఏనాడైనా ఈ పరిస్థితి వచ్చిందా రైతులకు? ఏ రోజు కూడా రాలే. ఎరువులు వచ్చినాయంటే మనం డబ్బులు కడితే రైతు భరోసా కేంద్రాల్లో వెంబడే మన ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళ పరిస్థితి. ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఏదైనా ఒక 4 రోజులు లేట్ అయితే కూడా మన లీడర్లు మాకు నిద్ర కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అన్నా పొలం మాకు ఎదురు రాలేదంటే ఎమ్మడే వాళ్ళకి ఫోన్ చేసి ఎమ్మడే తెప్పించేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు మనకి